అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. జనరల్గా డయాబెటీస్ కంట్రోల్ లేకపోతే కాంప్లికేషన్స్ వస్తాయని వింటూ ఉంటాం. అసలు ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి, దానికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉందో ఈరోజు మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. Hello doctor.
Hello.
Doctor, జనరల్గా మనం వింటాం ఈ డయాబెటిక్ కంట్రోల్ లేకపోతే కాంప్లికేషన్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. So what kind of complications?
See, actually డయాబెటీస్లో there are two types of complications. ఒకటేమో మైక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అంటాం, తర్వాత మైక్రోవాస్కులర్ కాంప్లికేషన్. మైక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్లో I related అంటే retinopathy, kidney related nephropathy and nerve related neuropathy complications ఉంటాయి. దీనివల్ల స్టార్టింగ్లో patients may have vision loss, అంటే కంటి చూపు తగ్గిపోవడము, తర్వాత అరికాల్లో మంటల్లాగా అనిపించడము, తిమ్మిర్లాగా రావడం, ఎప్పుడు joint pains, body pains, muscle pains ఇవన్నీ ఉండడం.
ఓకే.
అండ్ లేట్ స్టేజ్లో ఈ కిడ్నీ కాంప్లికేషన్స్ అనేవి తొందరగా మనకు తెలియవు unless the kidney is completely damage. So early detection of the complication or screening of the complication is very important.
Okay.
So microvascular కాకుండా మ్యాక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ కూడా ఉంటాయి. వీటిలో రెండు చాలా important. Number one, heart related cardiovascular complication. తర్వాత పీవీడి అంటే పెరిఫెరల్ వాస్కులర్ డిజీజ్, అంటే ఈ కాళ్ళకి రక్త సరఫరా అనేది తగ్గిపోవడం వల్ల అల్సర్స్, గ్యాంగ్రీన్స్, వెరికోజ్ వెయిన్స్ ఇటువంటి కాంప్లికేషన్స్ రావడం జరుగుతుంది.
సో మనం చాలా కామన్గా చూసే కాంప్లికేషన్స్ ఏమిటంటారు?
Most common, most of the times, see, first time మనం డయాబెటిక్ పేషెంట్ చూస్తాం, అంటే he is detected for the first time.
Okay.
Already వాళ్ళలో at least some amount of retinopathy అంటే I related complication, kidney, తర్వాత న్యూరోపతి అయితే 100% we are finding.
Okay.
తర్వాత because of the lifestyle, as we discuss, stress, physical activity లేకపోవడం, ఇంప్రాపర్ మీల్ టైమింగ్స్ వల్ల కార్డియాక్ కాంప్లికేషన్స్ కూడా యంగ్ ఏజ్లో మేము చూస్తున్నాం.
Okay.
So definitely once we diagnose anybody with diabetes, ఈ కాంప్లికేషన్స్ని కూడా స్క్రీన్ చేయడం టెస్ట్ల ద్వారా చాలా చాలా అవసరం.
డాక్టర్, యాజ్ you said, ఇప్పుడు రెటినోపతి గురించి చెప్పారు కదా, సో ఎలాంటి లక్షణాలు ఉంటాయి డయాబెటిక్ I mean retinopathy వచ్చిన వాళ్ళలో ఎలాంటి లక్షణాలు ప్రధానంగా కనిపిస్తూ ఉంటాయి?
ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్లో ఫర్ ఎగ్జాంపుల్ క్యాట్రాక్ట్ అనేది ఏజ్తో పాటు మెల్లమెల్లగా రావచ్చు. బట్ diabetes ఉంది, డయాబెటీస్ని సరిగా కంట్రోల్ చేయలేకపోతే ఈ క్యాట్రాక్ట్ అనేది చాలా తొందరగా ప్రోగ్రెస్ అవుతుంది. సో 10 ఇయర్స్లో మనకు రావాల్సిన కంప్లీట్ క్యాట్రాక్ట్ 2-3 ఇయర్స్లోనే వస్తుంది. సడన్ విజన్ లాస్ కావచ్చు. అలాగే రెటీనా అంటే మన ఐబాల్స్ వెనకాల పెద్ద స్క్రీన్ లాగా ఉంటుంది, దాంట్లో చాలా థిన్ బ్లడ్ వెజల్స్ ఉంటాయి. సో diabetes వల్ల, హై షుగర్స్ వల్ల ఈ వెజల్స్ డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంది. సో దానివల్ల retinopathy, sudden vision loss or blurring of vision ఇటువంటి ప్రాబ్లమ్స్ రావచ్చు.
So one of the common complication diabetic foot అని అంటూ ఉంటారు. సో అసలు ఈ డయాబెటిక్ ఫుట్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంది అంటారు అసలు?
సి, డయాబెటిక్ ఫుట్ అనేది I can say it's a complication of diabetic neuropathy.
Okay.
న్యూరోపతిలో ఏముంటుందంటే మన కాళ్ళలో ఈ టెంపరేచర్ సెన్స్ అనేది, టచ్ సెన్స్ అనేది కొంచెం అంటే డిస్ఫంక్షనల్ అయిపోతుంది. దానివల్ల ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ వీక్ ఒక యంగ్ పేషెంట్ని చూశాను. He's a type 1 diabetic. ఆయన హార్డ్లీ 35 ఇయర్స్ ఉంటారు. సో ఆయన టెంపుల్కి దర్శనానికి వెళ్ళాడు. So he stood on the marble floor for just 2-3 minutes. It was in May. So what happened is he came out and he went home. Next morning ఆయన ఏదో సంథింగ్ is wrong అని సోల్ని చూశాడు, కింద పాదాన్ని. So there was a big blister. So ఆ బ్లిస్టర్ అనేది ఒక అల్సర్ లాగా మారిపోయింది, because he didn't know the temperature. ఆ ఫ్లోర్ అనేది అంత హాట్ ఉందని ఆయన తెలుసుకోలేకపోయాడు. సో మే నుంచి ఇప్పటి వరకు he's coming, almost 3-4 months అయింది. Slowly it's healing, but ఎటువంటి ప్రాబ్లమ్స్ రావచ్చు. So we advise the patients always to wear footwear, never go barefoot. చాలామంది బీచ్లో బేర్ ఫుట్ వాకింగ్ చేస్తే బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది అలా చెప్తారు, but it is very dangerous for diabetic patients, because చిన్న ప్రిక్ అయినా కూడా అది అల్సర్గా, బ్లిస్టర్గా మారచ్చు.
జనరల్గా ఎలాంటి కేర్ తీసుకుంటే మంచిది అంటారు?
What we say is foot is your face.
Okay.
అంటే మేము మార్నింగ్ ఏం చేస్తాం? First we look at our face, నా హెయిర్స్ బాగున్నాయా, ఫేస్ బాగుందా అనేది. సో డయాబెటిక్ పేషెంట్స్లో we say first look at your feet.
Okay.
వేళ్ళని చూడడం, వేళ్ళ మధ్యలో చూడడం, పాదాలని ఎగ్జామిన్ చేయడం. సో ఫస్ట్ ఫుట్ని చూసిన తర్వాత you have to see your face.
Okay.
So foot is the face of diabetic patients. So that is very important.
జనరల్గా డాక్టర్, diabetes వచ్చిన వాళ్ళు మెడిసిన్స్ వాడమని డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు. కానీ వాళ్ళు చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు, అంటే తీసుకోరు. అండ్ ప్రాపర్ డైట్ కానీ స్లీప్ కానీ ఏది ఫాలో అవ్వరు. సో వాళ్ళల్లో ఎలాంటి కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అండ్ ఎన్ని డేస్కి వాళ్ళకి ఆ కాంప్లికేషన్స్ వస్తాయి అంటారు?
See, proper testing, because Charminar formula మనం అనుకున్నాం. సో దాంట్లో main pillar is the timely testing.
Okay.
Because for example we buy a vehicle, car, bike ఏదైనా కావచ్చు. So they give a service book along with it. So service బుక్లో రాసి ఉంటుంది 1000 కిలోమీటర్స్కి ఈ మైనర్ సర్వీసింగ్, 5000 కిలోమీటర్స్కి మేజర్ సర్వీసింగ్. బండి నడుస్తుంది అని అలాగే నడుచుకుంటా వెళ్తే one fine day engine off అయిపోతుంది.
ఓకే.
సో మన బాడీ కూడా ఒక వెహికల్ ఇంజన్ లాంటిది. సో ప్రాపర్ సర్వీసింగ్ అంటే టైం టు టైం టెస్టింగ్ చేయగలిగితే కాంప్లికేషన్స్ని ఎర్లీ స్టేజ్లోనే అరికట్టచ్చు.
డాక్టర్, జనరల్గా diabetes వచ్చిన వాళ్ళల్లో కొంతమందిలో జనరల్గా ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలానే ఒబిసిటీ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. So what is the relation between like obesity కానీ పీసీఓడి కానీ diabetes కానీ ఏంటి, what is the relation?
So ఈ మధ్య ఈ యంగ్ గర్ల్స్లో, అంటే 12 ఇయర్స్ నుంచి 18 ఇయర్స్ టీనేజ్ గర్ల్స్లో పీసీఓడి అంటే polycystic ovarian syndrome, PCOD or PCOS అని అంటాం. సో ఇది చాలా ఎక్కువ అయిపోతుంది.
ఓకే.
సో దీంట్లో ఏమవుతుందంటే ఓవరీలో చిన్న వాటర్ బబుల్స్, సిస్ట్ ఫామ్ అవుతాయి.
ఓకే.
సో దానివల్ల సడన్గా బరువు పెరగడం, హెయిర్ ఫాల్, యాక్నే రావడం, సమ్టైమ్స్ హిర్సుటిజం అంటే unwanted facial hair, irregular menses, ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. సో పీసీఓఎస్ని కరెక్ట్ టైంలో ట్రీట్ చేయకుండా అలాగే వదిలేస్తే slowly they may develop adolescent diabetes, అంటే యంగ్ ఏజ్లో diabetes, hypertension and heart related risk చాలా పెరిగిపోతుంది. అన్ఫార్చునేట్లీ ఇప్పుడు స్కూల్స్లో చూసినట్లయితే 99% స్కూల్స్లో ప్లే గ్రౌండ్ లేదు. చిన్న బిల్డింగ్ ఉంటుంది, but there is no play ground. And ఈ 12 ఇయర్స్ నుంచి 18 years girls, if you ask them, మీరు ఎప్పుడు గ్రౌండ్కి వెళ్ళి ఆడారంటే they can't answer. So that is the situation now. So I think physical activity, proper physical activity and proper diet in this group of girls is very very important to prevent future diabetes.
Doctor, జనరల్గా మనం జెస్టేషనల్ diabetes అనేది వింటూ ఉంటాం. ప్రెగ్నెంట్ లేడీస్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది ఇది. అసలు ఏంటి జెస్టేషనల్ diabetes అంటే?
Gestational diabetes by definition actually మనం డయాగ్నోస్ చేస్తాము 24 వీక్స్ తర్వాత, అంటే సిక్స్త్ మంత్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో. సో బాడీలో ప్రెగ్నెన్సీ చేంజెస్ వల్ల ప్లెసెంటల్ లాక్టోజన్ అనే ఒక కెమికల్ రిలీజ్ అవుతుంది. అదేం చేస్తుందంటే ఇన్సులిన్కి ఆపోజిట్గా పనిచేస్తుంది. ఇన్సులిన్ షుగర్ని తగ్గిస్తే ఈ లాక్టోజన్ అనేది షుగర్ని పెంచుతుంది. So till delivery we will have to manage these patients. But gestational diabetes is important because if some lady has gestational diabetes, delivery తర్వాత కూడా డయట్, ఎక్సర్సైజ్, అంటే diabetic diet and exercise follow చేయడం చాలా అవసరం, because risk of diabetes ఈ పేషెంట్స్లో 3 to 4 times ఎక్కువ ఉంటుంది ఫ్యూచర్లో.
జనరల్గా diabetes వచ్చినప్పుడు నార్మల్ పీపుల్ ఈ మెడిసిన్స్ యూజ్ చేస్తూ ఉంటారు. బట్ జెస్టేషనల్ diabetes ఉన్న వాళ్ళల్లో మెడిసిన్స్ ఎక్కువ యూజ్ చేస్తే బేబీకి ఏమన్నా ప్రాబ్లం అవుతుందంటారా?
చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అడిగారండి మీరు, because all medicines, diabetic medicines we cannot use.
Okay.
Just two things are actually recommended. One is the insulin. Insulin is the best option. తర్వాత మెట్ఫార్మిన్. సో ఈ రెండు డ్రగ్స్ యూజ్ చేస్తాం. అండ్ జెస్టేషనల్ డయాబెటీస్లో మానిటరింగ్ కూడా చాలా అవసరం.
Okay.
So we know we have glucometers at home nowadays, everybody has. So గ్లూకోమీటర్తో చాలా క్లోజ్గా మానిటర్ చేస్తూ డోస్ ఆఫ్ ఇన్సులిన్ మార్చుకుంటా పీరియాడిక్ టెస్టింగ్ చేస్తే ఈజీగా మేము మేనేజ్ చేయొచ్చు. Because మదర్లో షుగర్ బాగా మేనేజ్ చేయగలిగితే బేబీలో కాంప్లికేషన్స్ని అవాయిడ్ చేయొచ్చు.
Doctor, generally 5 tips for diabetic people ఈ రెయినీ సీజన్లో అంటే ఏం చెప్తారు?
మీరు చాలా ఇంపార్టెంట్ ప్రశ్న వేశారు. ఎందుకంటే రెయినీ సీజన్లో డయాబెటిక్ పేషెంట్స్ కొంచెం ఛాలెంజింగ్ ఉంటుంది. Because number one is walking పరంగా, because rains వల్ల బయటకు వెళ్ళి వాకింగ్ చేయలేకపోతారు. సో ఇంట్లో ట్రెడ్మిల్ పెట్టుకోవడము ఆర్ చిన్న జిమ్ లాగా లైట్ వెయిట్ ట్రైనింగ్ చేసుకోవడము, స్కిప్పింగ్ are short walks, అంటే 3 టైమ్స్ మీల్స్కి ముందు అలా చేయొచ్చు. అలాగే బయట ఫుడ్ని అవాయిడ్ చేయడం చాలా చాలా అవసరం, because we have so many new viruses now. So hotel food తగ్గించి, రెస్టారెంట్ ఫుడ్ తగ్గించి ఇంట్లోనే ఫ్రెష్గా చేసిన ఫుడ్ తీసుకుంటే బెటర్. అలాగే foot care is very very important, because rainy సీజన్లో foot related complications, fungal infections, తర్వాత అల్సర్స్ ఇటువంటివి ఎక్కువ రావడంకి ఆస్కారం ఉంది. So foot care, foot examination daily చేసుకోవడం చాలా చాలా అవసరం. అలాగే ఎందుకంటే రైనీ సీజన్లో వాటర్ ఇంటేక్ సమ్టైమ్స్ చాలా తగ్గిపోతుంది. So 3 to 4 liters of water, ఒక మెడిసిన్ లాగా వాటర్ని తీసుకోండి. థర్స్ట్ లేకపోయినా కూడా 3 to 4 liters daily consumption water అవసరం. అలాగే టైంకి టెస్ట్ చేయడం, అంటే గ్లూకోమీటర్తో 4-5 డేస్కి ఒకసారైనా టెస్ట్ చేసి you note it down. Sometimes rainy సీజన్లో కన్సల్టేషన్స్ కూడా మిస్ అవుతాయి డాక్టర్ దగ్గర. సో మీరు గ్లూకోమీటర్తో రీడింగ్స్ నోట్ డౌన్ చేసుకుంటే you can go whenever you go for consultation, ఆ డైరీ అనేది మీకు హ్యాండీగా ఉంటుంది.
Thank you doctor, thank you so much.
Thank you.
So మనం రెగ్యులర్గా షుగర్ లెవెల్స్ని మానిటర్ చేసుకోవటం ద్వారా మన డయాబెటిక్ కాంప్లికేషన్స్ అనేవి తగ్గించుకోవచ్చు అని డాక్టర్ గారు చెప్తున్నారు. ఇది ఇవాళ మన ఎపిసోడ్. తిరిగి మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.